తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
ఢిల్లీలో ఆప్ ఓటమితో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఢిల్లీ సచివాలయ ఉద్యోగులకు లెఫ్టినెంట్ గవర్నర్ నుంచి స్పష్టమైన ఆదేశాలు వచ్చాయి. దీంతో ఢిల్లీ సెక్రటేరియట్ ను సీజ్ చేశారు. సచివాలయం నుంచి ఏ ఒక్క ఫైల్, రికార్డ్, హార్డ్ డ్రైవ్ బయటకు వెళ్లకూడదని లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో జీఏడీ డిపార్ట్మెంట్ ఉత్తర్వులు జారీ చేసింది. సచివాలయం నుంచి ఒక్క ఫైల్ కూడా బయటకు వెళ్లకూడదంటూ సచివాలయ అధికారులకు లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ఆదేశాలు జారీ చేశారు. సచివాలయం నుంచి ఎలాంటి ఫైల్స్, హార్డ్ డ్రైవ్ బయటకు వెళ్లకూడదని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఢిల్లీ సెక్రటేరియట్ కాంప్లెక్స్ నుంచి ఎలాంటి ఫైల్స్, డాక్యుమెంట్స్, కంప్యూటర్ హార్డ్వేర్స్ బయటికి తీసుకెళ్లడానికి వీల్లేదు. ఒకవేళ అత్యవసరమైతే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో సెక్రటేరియట్కు చెందిన అన్ని విభాగాల అధిపతులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామని ఎల్జీ కార్యాలయం ఆదేశాల్లో పేర్కొంది. గత 10 ఏళ్లుగా ఆప్ అవినీతిపై బీజేపీ ఆరోపణలు చేస్తోంది. బీజేపీ అధికారంలోకి వచ్చాక అసెంబ్లీలో కాగ్ నివేదికలు ప్రవేశపెడతామని కూడా ప్రధాని మోదీ తెలిపారు. మాజీ సీఎం కేజ్రీవాల్ సహా పలువురు మంత్రులు ఆప్ కీలక నేతలపైన అవినీతి ఆరోపణలు చేశారు. ప్రస్తుతం ఢిల్లీలో ఎన్నికల్లో ఆప్ ఓటమి పాలైన నేపథ్యంలో కీలక ఫైల్స్ మాయమయ్యే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎల్జీ ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు ఢిల్లీ అసెంబ్లీపై 27 ఏళ్ల అనంతరం కాషాయ జెండా ఎగిరింది. ఆమ్ ఆద్మీ పార్టీ హ్యాట్రిక్ కల నెరవేరలేదు. బీజేపీ పైచేయి సాధించింది. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ అంచనాలు నిజమయ్యాయి. తాజా సమాచారం మేరకు 70 అసెంబ్లీ స్థానాలకు గాను 47 స్థానాల్లో బీజేపీ, 23 స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థులు గెలిచారు. ఈ ఎన్నికల్లో బీజేపీ ఏకంగా 47% ఓట్ షేర్ సాధించి అగ్రస్థానంలో నిలిచింది. ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్, మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా మంత్రులు ఘోర ఓటమి చవిచూశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.